ఈ ఏడాది కురిసిన వర్షాలు నాగార్జున సాగర్ జలాశయం నిండటంతో పొలం పనులకు సిద్ధమైన రైతులను ప్రోత్సహిస్తూ పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు స్వయంగా పొలంలోకి దిగి వరి మొక్కలు నాటారు. గురజాల నియోజకవర్గంలోని పిడుగురాళ్ల, దాచేపల్లి మండలాల్లో ఆయన పర్యటించి రైతులతో కలిసి ముచ్చటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురిసి నాగార్జున సాగర్ నిండటం రైతులకు శుభపరిణామమని అన్నారు. రైతుల కష్టాలు, పెట్టుబడి, ఆదాయం గురించి నేరుగా వారి మాటల్లోనే తెలుసుకున్నామని చెప్పారు. గత ఏడాది పొగాకు పంటకు రైతులు ఇబ్బందులు పడ్డారని గుర్తు చేస్తూ రైతులు ఒకే పంటపై ఆధారపడకుండా కంది, మినుము వంటి ఇతర పంటలు కూడా సాగు చేస్తే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుందని సూచించారు. రైతుల సమస్యలు తెలుసుకున్న అనంతరం కలెక్టర్ దాచేపల్లి పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, అంగన్వాడీ కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. జెడ్పీ పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించి నాణ్యతను పరీక్షించారు. అనంతరం అంగన్వాడీ కేంద్రానికి వెళ్లి పిల్లలతో మాట్లాడి వారికి అందిస్తున్న విద్య, ఆహారం గురించి అడిగి తెలుసుకున్నారు.
Twelve sir.
అయింది కదా, స్టార్ట్ చేసుకోవాలి.
Okay sir, hand wash చేస్తాను.
అబ్బాయి ముక్కు చూడండి, ఆయా ఎవరు? ఏం పేరు నీ పేరు?
Stand up Pranay, stand up. Hold your hands, hold your hands.
Hold your hands అంటే ఏంటి? నీ పేరేంటి? ఏం పేరు?
My name is
నన్ను చూసి చెప్పు.
చెప్పు
నీ పేరు?
చెప్పు సార్ చెప్పు.
ప్రణయ్. జీన్స్ ప్యాంట్ బాగుంది, ఎవరు కొనిచ్చారు?
ఐదు జరుగుతుంది సూపర్ ఫాస్ఫేట్ డిఏపి తర్వాత ఇంకా దొరకడం లేదా? కొంచెం తక్కువ ఉంది సార్. అంటే సూపర్ ఫాస్ఫేట్ ఫస్ట్ కంపల్సరీ. డిఏపి ఎప్పుడు అవసరం? డిఏపి ఇంకా పది రోజులు ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయింది.
ఉంది, పెట్టేసాం సార్. ఆల్రెడీ ఇప్పుడు పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఆర్ఎస్
ఆర్ఎస్ సార్. యాక్చువల్గా ఏంటంటే ఏం చేసింది కరెక్ట్ సార్. సూపర్ ఫాస్ఫేట్ అనేది దాని కాకుండా ఇస్తే ఇంకా డిఏపికి పెద్ద అవసరం ఉండదు సార్.
సూపర్ ఫాస్ఫేట్ అభివృద్ధి అంటే అందరికీ తెలియక వేసుకోలేదు. సూపర్ ఫాస్ఫేట్ మేము ఆన్సర్ ఏమి వేసావు నువ్వు? లాస్ట్ బ్యాట్ ఎన్ని మిల్లీలు? ఎన్ని కాడికంటే ఎకరానికి పదివేలు కడిగింది. నాటుకి వచ్చేసి ఐదు వేల ఐదు వందలు.
పదివేలేనా చేస్తే?
నాటుకి వచ్చేసి ఐదు వేల ఐదు వందలు నాటు ఐదు వేలు. డబ్బు పెట్టేసి నాలుగు వేల
మొత్తం ఖర్చు ఎంత ఉంది ఎకరానికి?
ఈ ఎకరానికి బలంతో కలిపి ఇరవై నుంచి పాతిక వేలు.
లేబర్తో కలిపి
పాతిక వేలు పైన.
మూడు వేలు వస్తుంది.
ఇది
మీరు ఎట్లా బయటికి పంపించారు గవర్నమెంట్కి?
జినక్స్ బయట గవర్నమెంట్ డైరెక్ట్ సరిపోతుంది.
సరిపోద్దా?
మిగిలితే ఇక ఎవరైనా రైతులు అడిగితే చాలా ఇస్తాం, లేదంటే ఇక వేరే వాళ్ళు అమ్ముతాం.
ఇది ఎట్లా ఇది ఇస్తారా అమ్ముతారా? ఎంత
నారు ఒడ్డు చాలా రేటు ఉన్నాయి. విత్తనాలు వడ్డే ప్యాకెట్ వచ్చేసి వెయ్యి రూపాయలు పదకొండు వందల యాభై.
కాదు కాదు, ఇది ఎట్లా అమ్ముతారు? ఏ లెక్కన అమ్ముతారు? ఎకరం
ఇది ఎకరానికి ఓ రెండు వేలు కాడికి తీసుకుని వస్తాం.
ఎన్ని కట్టలు పడుతుంది?
ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కట్టలు, ఏడు వందల యాభై కట్టలు.
ఇది మీకు సరిపోద్దా మిగులుతా?
కొద్ది గొప్ప మీరు సార్ బాగా ఈసారి కొంచెం ఇంకా ముందు ఆడేస్తున్నాం, ఇరవై రోజులకే నాటేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది నారు.
లేకపోతే మనకు
లేతకున్నప్పుడు టయానికి నీళ్ళు కాబట్టి
ఈసారి పంటలు బాగానే పడ్డాయి కానీ
బాగానే పడింది.
వర్షాలు పడుతుంది.
వర్షాలు పడుతుంది ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అంతే ఉంది.
ఒకసారి లేవాలంటే చేతిలో కట్ అయిపోయినప్పుడు లేవడం
అవి రావు సార్, వాళ్ళు అవి లాక్కోవాలంటే టైం పట్టింది, వాళ్ళు సరిపోతుంది, వాళ్ళు గారి లాగేస్తారు.
వెనక్కి వెళ్ళిపోవడమే, వెళ్తూ ఉండాలా? పిడుగురాళ్ళ మండలం రూరల్ ప్రాంతంలో ఒక వరి పొలాన్ని అగ్రికల్చర్ అధికారులతోటి ఆర్డీఓ గారితో ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్స్ వీళ్ళు ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చి కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అంటే మనకి ఈ సంవత్సరం ఒక మంచి శుభ సూచకం ఏంటంటే మంచిగా వర్షాలు పడుతున్నాయి, సాగర్ నిండా వాటర్ ఉంది. సో మన లాస్ట్ ఇయర్కి ఈ టైంకి పోల్చుకుంటే ఈ గ్రౌండ్ వాటర్ కూడా టూ మీటర్స్ మనకి పెరిగింది. అంటే పది పన్నెండు మీటర్లు ఉండేది పది మీటర్లకు వచ్చింది. ఇంకా ఈ వర్షాలు పడ్డాయి కాబట్టి రాబోయే రోజుల్లో గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా మంచి సూచన శుభ సూచకాలు. రైతులు ఇప్పుడిప్పుడే వ్యవసాయం పనులు స్టార్ట్ చేస్తున్నారు. దాదాపుగా లక్ష యాభై ఐదు వేల హెక్టార్లు మనం వేయాల్సి ఉంటుంది నార్మల్ ఏరియా. యాభై వేల హెక్టార్ల వరకు ఇప్పటి వరకు పంటలు ఏదైతేనేమో అన్నీ కలిపి వేసారు. వరి పంటలు ఇప్పుడిప్పుడే జోరందుకుంటున్నాయి. అన్ని చోట్ల నారు పోసుకుంటున్నారు, మడులు కట్టుకుంటున్నారు. బట్ ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు ఒక రైతు పద దాదాపు పదమూడు ఎకరాలు కొంత ఆయనది కొంత లీజు తీసుకొని చేస్తూ ఉన్నారు. సో ఇదంతా కూడా ఒక మంచి కార్యక్రమానికి రావడం జరిగింది ఈరోజు. రైతులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు మన సాంప్రదాయకంగా వేసే వరి లేకపోతే మిర్చి, పొగాకు ఇవి కాకుండా ఎక్కువ ఆదాయాన్ని చేకూర్చే హార్టికల్చర్ పంటలు కూడా దృష్టి సారించాలని కోరాను. అట్లాగే అన్ని ఆర్ఎస్కేల్లో కూడా మనకి ఈ సీజన్ కావాల్సినటువంటి యూరియా కానీ డిఏపి కానీ అన్నీ కూడా రెడీ చేసి ఉంచాము. అక్కడ రైతులు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. సమృద్ధిగా మన జిల్లాలో ఈ టైంకి మనకు కావాల్సిన దానికంటే డబుల్ స్టాక్ మన దగ్గర ప్రైవేట్ కానీ గవర్నమెంట్ దగ్గర పిఎస్సిఎస్లో కానీ ఆర్ఎస్కేలో కానీ ఉంది. సో రైతులు ఏంటంటే అది ఉంటుందా లేదా, దొరుకుతుందా లేదా అని కొంత ఆందోళన ఉంది. అగ్రికల్చర్ అధికారులకు ఆదేశాలు ఇచ్చాను. ప్రతి గ్రామంకి వెళ్ళి ప్రతి ఆర్ఎస్కేలో కొంత స్టాక్ పెట్టమని చెప్పాను. ఆ పని స్టార్ట్ అయింది. ఇక వన్ టూ డేస్లో అన్ని ఆర్ఎస్కేలో కూడా కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళు స్టాక్ పెట్టేస్తారు.